తెలుగుదేశం పార్టీ Guntur నగర అధ్యక్షులు డేగల ప్రభాకర్ కార్యాలయంలో బుధవారం అంబేద్కర్ వర్ధంతి కార్యక్రమం జరిగింది. ఈ మేరకు Tdp జనసేన నాయకులతో కలిసి అంబేద్కర్ చిత్రపటానికి డేగల ప్రభాకర్ నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ప్రభాకర్ మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అని అందరూ స్మరించుకోవాల్సిన అవసరం ఉందని గుర్తు చేశారు. సుబ్బారావు, మధు, నాగేశ్వరరావు, శేఖర్, మహమ్మద్ సిఫ్, శ్రీనివాస్, వెంకటేష్, రమేష్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
బిఆర్ అంబేద్కర్ జోహార్, బిఆర్ అంబేద్కర్ జోహార్, బిఆర్ అంబేద్కర్
అమర్ రహే బిఆర్ అంబేద్కర్, అమర్ రహే బిఆర్ అంబేద్కర్, అమర్ రహే బిఆర్ అంబేద్కర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
ఈ రోజున Guntur తెలుగుదేశం పార్టీ అర్బన్ కార్యాలయంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా మరి అంబేద్కర్ గారికి స్మరించుకుంటూ పూలమాల వేసి ఘన నివాళి అర్పించుకోవడం జరిగింది. దీనికి పెద్ద ఎత్తున వచ్చినటువంటి మరి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అట్లానే జనసేన నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ధన్యవాదాలు. అట్లానే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు బడుగు బలహీన వర్గాల యొక్క ఆశాజ్యోతి. ప్రతి ఒక్కరు కూడా ఇలా దేశమంతా అట్లానే ప్రపంచంలో కూడా మేధావిగా ప్రసిద్ధిగాంచినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని స్మరించుకోవాల్సిన అవసరం ఎంత ఉంది. అట్లానే బడుగు బలహీన వర్గాలకి ఆయన చేసినటువంటి కృషి ఎనలేనిది. ఈ రోజున అన్ని స్వాతంత్రాలు, హక్కులు మనం మరి పొంది మరి ప్రశాంతంగా ప్రతి ఒక్కరం కూడా ఈ రోజున దేశంలో ఎక్కడైనా కానీ వాక్కు వినిపించగలుగుతున్నామంటే, ఇలా స్త్రీలకి హక్కులు వచ్చినాయి అంటే, మరి బడుగు బలహీన వర్గాలకి రిజర్వేషన్లు వచ్చినాయి అంటే ఆయన చేసినటువంటి కృషి ఎనలేనిది. అటువంటి నాయకుడిని ప్రతి ఒక్కరం కూడా స్మరించుకోవాలి.